నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాం. ఇక్కడ పునాది వేస్తామని మేము అనుకోలేదు ప్రభా. వాస్తవంగా యెరూషలేములో తండ్రి మందిరము కడదామని మేము నిర్ణయించుకున్నాం 2024 సంవత్సరములో. 2024 సంవత్సరములో తండ్రి మా ప్రణాళిక వేరు. అయితే దేవా మా ప్రభా, నీ ఉద్దేశము, నీ ఏర్పాటు, నీ సంకల్పము మానవులెవరు గ్రహించలేరు ప్రభా. దేవా, యెషయా గ్రంథము 28వ అధ్యాయం 16వ వచనంలో రాయబడినట్లు, సీయోనులో తండ్రి మా ప్రభా మీరే మూలరాయి ఉన్నారని సెలవిస్తూ వస్తున్నారు. అది బహు స్థిరమైనది. మా ప్రభా, విశ్వసించువాడు కలవరపడడు అని రాయబడతా ఉంది మా ప్రభా. అక్కడ తృణీకరించబడిన రాయి తలకు మూలరాయి అయిందని రాయబడుతుంది నా ప్రభా.
అవును తండ్రి.
నేను తండ్రి మా ప్రభా, మీరు మాకు అనుగ్రహించినటువంటి ప్రజలము తృణీకరించబడినటువంటి వారం. మీరు కృప చూపిస్తున్నామని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి మా ప్రభా. కేవలం ఇది తండ్రి మా స్వప్రయోజనం కొరకు కానీ, తండ్రి మా ప్రభా మా సొంత చిత్తం నెరవేర్చుకోవడం కానీ
అవును ప్రభా.
ఇది అట్లా కాకూడదు ప్రభువా.
అవును తండ్రి.
ఈ ఏరియాలో తండ్రి దేవుని మందిరం లేదు, దేవుని సన్నిధి లేదు ప్రభా. ఇక్కడ అనేకులు వచ్చి ఇక్కడ రక్షించబడి మారుమనసు పొంది జీవితాలు మార్చబడడానికి ఇది ఒక కేంద్రంగా నువ్వు నిలుపుతున్నావని మేము స్తుతిస్తున్నాం.
అవును తండ్రి.
మా యొక్క ఉద్దేశం కంటే నీ ఉద్దేశం బహు స్థిరమైనదని నమ్ముచున్నాం. నీ తలంపుల కంటే నా తలంపులు, నీ ఊహల కంటే మా ఊహలు ఎంత చాలా దూరం, ఆకాశానికి భూమికి ఎంత దూరము అంత దూరమై ఉన్నాయని నీ వాక్యంలో రాయబడుతున్నాయి ప్రభా. భూమి మీద తండ్రి నా ప్రభా, మా జీవితకాలము మేము జీవించే తండ్రి మా ప్రభా గృహములు కొంతకాలమే. మీరే నిజమైనటువంటి గృహం, నిజమైనటువంటి స్థిరమైన రాజ్యం మీ రాజ్యమే ప్రభా. దాని కొరకు మేము వేగిరపడడానికి ఇది ఒక తండ్రి మా ప్రభా కేంద్ర బిందువుగా, ఇది పరలోకపు గవిని అని మేము స్తుతిస్తూ ఉన్నాం. మీరు నిర్ణయించిన దాన్ని మానవులు రద్దుపరచలేరు ప్రభా. యేసు పరిశుద్ధ నామములో తండ్రి మా ప్రభా, దైవ సేవకుల గెస్ట్ హౌస్, నీ సన్నిధిలో కొంతమంది ఇక్కడ కూర్చుకోవడానికి ఒక తండ్రి ఒక గుడారం లాంటి ఒక మా ప్రభా ఈ ప్రదేశాన్ని నువ్వు ఆశీర్వదించబోతున్నావు నమ్ముతూ, ఇక్కడ వచ్చిన నీ ప్రియ బిడ్డలను బట్టి స్తుతిస్తూ, యేసు క్రీస్తు పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి స్తుతించి, ఘనపరిచి, ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆశీర్వదించే యేసు
అరణ్యములో
పోషించెను
5,000 మందిని కూడా. ఆశీర్వదించెడు యేసు అరణ్యములో.